నమస్తే, welcome to Aakasham news. CM Revanth Reddy ఈరోజు కేంద్ర మంత్రిని కలిశారు. 500 రూపాయల సిలిండర్ ఆ స్కీమ్ గురించి, కేంద్ర సహాయ సహకారాలు మాకు కావాలి, దాని గురించి ఆ స్కీమ్ గురించి పూర్తిగా వివరించారంట. ఆయనతో పాటు భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఉన్నారంట. ముగ్గురు ఢిల్లీలో ఈరోజు కలిశారంట. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కేంద్ర మంత్రి హరిదీప్ సింగ్ పూరిని కలిశారు. హరిదీప్ సింగ్ పూరి ఆయన కలిశారంట. 500కే సిలిండర్ పథకం గురించి ఆయన వివరించారు. ఈ పథకానికి కేంద్రం నుంచి సహకారం కావాలని కోరారు. కేంద్రం నుంచి మాకు సహకారం కావాలి, మీ సపోర్ట్ మాకు ఉండాలి, ఇది ఉంటేనే రాష్ట్రంలో మేము అమలు చేయడానికి మాకు పూర్తిగా సపోర్ట్ ఉంటుందని తెలిపారంట. సానుకూలంగానే స్పందించారంట. కాంగ్రెస్ గవర్నమెంట్ క్లియర్గా మాట్లాడుకుందాం. ఇప్పుడు 6 గ్యారంటీలు, 6 గ్యారంటీస్ అన్నారు. అందులో ఏంటి? ఫ్రీ బస్, 200 యూనిట్లు ఫ్రీ, 500కి సిలిండర్, రైతులకు మాఫీ, స్కాలర్షిప్, రియంబర్స్మెంట్, నెక్స్ట్ నిరుద్యోగ భృతి 4000, నెక్స్ట్ పెన్షన్. ఈ స్కీమ్స్తో అధికారం వచ్చింది కాంగ్రెస్ గవర్నమెంట్ తెలంగాణ రాష్ట్రంలో మొన్న జరిగిన 2023 తెలంగాణ అసెంబ్లీ సార్వత్రిక ఎన్నికల్లో. సో తర్వాత వీళ్ళు వచ్చిన తర్వాత ఫస్ట్ స్కీమ్ వీళ్ళు ఫ్రీ బస్ అమలు చేశారు తెలంగాణ రాష్ట్రంలో. ఫ్రీ బస్ కొన్ని చోట్ల 200 యూనిట్స్కి ఇచ్చారంటే పూర్తి స్థాయిలో అమలు కాలేదు. ఇప్పుడు సిలిండర్. ఈ ప్రభుత్వం కొంచెం చాలా నత్త నడక అంటారు చూసారా, నత్త నడకగా సాగుతుంది. ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ స్టేట్లో, కేంద్రంలో బీజేపీ, అసలు ఇద్దరికి పడదు. ఏ విధంగా తెలంగాణకి సహాయ సహకారాలు వస్తాయని మేము నమ్మాలి? ఏ విధంగా ఎక్స్పెక్ట్ చేయాలి? సరే, సానుకూలంగానే స్పందిస్తారు ఎవరైనా, అంతవరకు వెళ్తే ఎంతవరకు అమలు అవుతాయి? కేవలం ప్రకటనల వరకు మాత్రమే పరిమితం అవుతాయా? దీనికి సమాధానం చెప్పండి. మీరు వచ్చి 3 నెలల్లో మేము చేసేస్తామని తెలిపారు. ఆల్మోస్ట్ 8 మంత్స్ అవుతుంది. మీరు వచ్చి 8 మంత్స్ అవుతుంది. 2 స్కీమ్స్ కడతా, 2 స్కీమ్స్, 3 స్కీమ్స్ సారీ, రైతు రుణమాఫీలతో. ఇవి తతిమ 5 మాకేం కనపట్లేదే. ఎప్పుడు చేస్తారు? రైతులకు పెట్టుబడి సాయం కింద ఎప్పుడు చేస్తారు? రోడ్ల వ్యవస్థ మరీ అధ్వానంగా ఉంది. రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదు, దోపిడీ, దుర్మార్గం, జిహెచ్ఎంసీ వీధి కుక్కలు కొంతమంది పిల్లల్ని అటాక్ చేస్తుంటే పిల్లల ప్లకార్డులు పట్టుకుని Revanth uncle please save me, help me అని వాళ్ళ ప్లకార్డులు ఎందుకు పెట్టుకోవాల్సి వస్తుంది? ఈ గవర్నమెంట్ చేతకాక ఓడిపోయిందా, లేకపోతే ఓడిపోవడానికే చేతకాకుండా ప్రభుత్వం పాలన సాగిస్తుందా? రాష్ట్రానికి కేంద్ర సపోర్ట్ ఎంతవరకు ఉంటుందో, ఇలా రకరకాలుగా ఒక డిస్కషన్ నడుస్తుంది. ఇప్పుడు వీళ్ళు ముగ్గురు ఢిల్లీ వెళ్ళారు. ఢిల్లీలో ఇప్పుడు ఈ సెంట్రల్ మినిస్టర్ని కలుస్తా ఈయన స్పందించారు. కానీ ఎంతవరకు అమలు అవుతును, ఎంతవరకు అమలు అవుతుంది, అమలు అవుతే ఎంతవరకు మనం నమ్మచ్చు?
ఏ విధంగా సహాయ సహకారాలు అందిస్తారు? ముఖ్యంగా ఇక్కడ health and education ఈ రెండింటి మీద ఫోకస్ పెట్టండి కొంచెం. ఈ స్కీమ్లు ఆ స్కీమ్లు కాకుండా వీటి మీద కూడా కొంచెం ఫోకస్ పెట్టండి. రైతులకు మీరు ఏవో చేస్తున్నారు, పెన్షన్లు ఇస్తున్నారు అంటున్నారు, బాగానే ఉంది, కొంచెం వీటి మీద కూడా ఫోకస్ పెట్టండి. నేను చెప్తాను కదా, ఇవి గనక మీరు నిర్లక్ష్యం చేస్తే చిట్ట చివర్లు ఇవి మీకు చెరిగిపోని మచ్చలా మాత్రం మిగిలిపోతున్నాం. తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. దీని గురించి పునఃసమీక్షించండి. నెక్స్ట్ రాష్ట్రానికి రావాల్సిన నిధులు కానీ, పెట్టుబడులు కానీ, నెక్స్ట్ రాష్ట్రానికి సహాయ సహకారం, ముఖ్యంగా పంటలు మునిగిపోయాయి. ముఖ్యంగా మనం చూసుకున్న తెలంగాణ రాష్ట్రంలో మన వర్షాలకి మొత్తం అన్నిటి గురించి కూడా చర్చించండి. రాష్ట్రానికి సహాయ సహకారాలు కూడా అందించి సపోర్ట్ అయితే ఉంచుకోండి. చూస్తూనే ఉండండి Aakasham news. This is Dilip signing off.